Narasaraopeta విద్యుత్ షాక్తో గురువారం ఉదయం మృతి చెందిన శంకర్ కుటుంబానికి ప్రభుత్వం రూపాయలు పది లక్షలు ఇవ్వాలని మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి డిమాండ్ చేశారు. మృతుని కుటుంబాన్ని పరామర్శించి ఆయన మాట్లాడారు. వారి కుటుంబానికి శంకర్ ఆధారం అన్నారు. విద్యుత్ శాఖ నిర్లక్ష్యం వల్లే ఈ ఘటన జరిగిందన్నారు. సంబంధిత శాఖ ప్రకటించిన రూపాయలు ఐదు లక్షలు ఎంతమాత్రం సరిపోవు అన్నారు.
నరసరావుపేట పట్టణం పెద్ద చెరువు మెయిన్ రోడ్లో కలెక్టర్ గారి బంగ్లా ముందు పదిహేడు సంవత్సరాల ఇర్లా శంకర్ అనే కుర్రవాడు విద్యుత్ షాక్తో చనిపోవటం చాలా బాధాకరమైన విషయం. ముఖ్యంగా అది మెయిన్ రోడ్డు, కలెక్టర్ ఆఫీస్ ముందే పైన మెయిన్ లైన్ తెగిపోయి ఆ కుర్రవాడి మీద పట్టం, చెయ్యి కాలిపోయి గుడ్డకి షాక్ తగిలి చనిపోవటం, ఇమీడియట్గా చనిపోవటం జరిగింది. చాలా దురదృష్టమైన సంఘటన. ఆ తల్లికి నిజంగా ఈ కొడుకే కుటుంబానికి అండగా నిలబడి రోజు కూడా పనులు చేస్తూ కూలికి వెళ్తూ ఆ కుటుంబాన్ని మరి ఈరోజు అన్ని విధాలు ఆదుకునే పరిస్థితి నుంచి ఈరోజు చాలా ఇబ్బందులకు గురి కావటం జరిగింది. ఆ కుటుంబం అంతా కూడా ఆ కుర్రవాడి మీదనే ఆధారపడి జీవనం సాగిస్తూ ఉంది. ఇలాంటి నేపథ్యంలో ఈ సంఘటన జరగటం చాలా బాధాకరమైన విషయం. దీనికి పూర్తిగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు బాధ్యత తీసుకొని ఈ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి వాళ్ళ తరపున నేను ఈరోజు డిమాండ్ చేస్తున్నాను. ఆల్రెడీ ఎలక్ట్రికల్ డిఈ గారితో మాట్లాడి మాట్లాడాను. ఐదు లక్షల రూపాయలు వాళ్ళు డిపార్ట్మెంట్ తరపు నుంచి వాళ్ళు కుటుంబానికి అందించడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేశారు. ఐదు లక్షలు కాదు, మరొక ఐదు లక్షల పది లక్షల రూపాయలు ఇస్తే కానీ ఆ కుటుంబాన్ని ఆ కుటుంబానికి మేలు జరుగుతుంది. ఎందుకంటే ఆ కుటుంబం అంతా కూడా ఆ కుర్రవాడి మీదనే ఆధారపడింది. కాబట్టి నేను మరొక ఐదు లక్షల రూపాయలు కూడా ఇవ్వాలని ఈరోజు డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే చాలా చిన్న వయసు, చాలా భవిష్యత్తు ఉంది. అలాంటి కుర్రవాడు చనిపోవటం ఆ కుటుంబానికి తీవ్ర నష్టం. ఆ నష్టాన్ని మనం ఎవరూ కూడా పూడ్చలేము. అయినా సరే ఎంతో కొంత ఆ కుటుంబానికి అండగా ఉండాలని చెప్పి ఈరోజు నేను డిమాండ్ చేస్తున్నాను. డిపార్ట్మెంట్ ఇచ్చే ఐదు లక్షలు కాకుండా మరొక ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి, పది లక్షల రూపాయలు ఈరోజు ఆ కుటుంబానికి ఇవ్వాలని చెప్పి ఈరోజు ఆ కుటుంబం తరపున, అట్లానే ఇక్కడికి వచ్చిన పెద్దలు, అట్లానే మహిళలు వీళ్ళందరూ కూడా కోరుతూ ఉన్నారు. వాళ్ళందరి తరపున కూడా నేను డిమాండ్ చేస్తున్నాను.
డి గారు వచ్చి హామీ పూర్వక మాకు డి గారు.
ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు ఏఈ గారు పంపించారు. ఏఈ గారు కాదు, డిఈ స్థాయి అధికారి ఇక్కడికి వచ్చి స్పాట్కి వచ్చి ఆ కుటుంబానికి న్యాయం చేస్తామని స్పష్టంగా హామీ ఇవ్వాలని ఈరోజు నేను కోరుతున్నాను.